నమస్తే, welcome to time TV. ప్రస్తుతం మనం వరంగల్ జిల్లా సంగెం మండలం ముమ్మిడివరం గ్రామ sarpanch నాళ్లం వీరస్వామి గౌడ్ గారితో ఉన్నాం. నమస్తే అన్న.
సార్ నమస్కారం.
అన్న చెప్పండి, మీ గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి? ఇదివరకు మీరు ఉప సర్పంచ్ చేసారు కాబట్టి మీకు పూర్తి అవగాహన ఉండి ఉంటుంది. వాటి పరిష్కారానికి మీరు ఎట్లా ముందుకు పోబోతున్నారు?
మాది సంగెం మండలం ముమ్మిడివరం గ్రామ పంచాయతీ, అతి చిన్న గ్రామ పంచాయతీ ఇది. జనాభా ఓటర్ లిస్ట్ ఓటర్లు వచ్చేసి 300 ఓట్లే మాయి. మా 6 వార్డు మెంబర్లు కలిసికట్టుగా సమిష్టిగా మా యొక్క ఓటర్ల మహాశయులతోటే ఈ యొక్క విజయం సాధించడం జరిగింది. వారి ఆశీస్సులతోటే ఈ యొక్క కుర్చీలో కూర్చోవడం జరిగింది. ప్లస్ మా యొక్క ఆశయం ఏంటంటే గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి అందరి సహాయ సహకారాలతోటి. ప్లస్ మాకున్న సమస్యలు ఏంటంటే, ప్లస్ మాకు గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు. గ్రామ పంచాయతీ బిల్డింగ్ మా ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో వచ్చింది. అది దానికి వారి యొక్క సహాయ సహకారం మాకు ఉన్నాయి. దాన్ని ఇప్పుడు ముగ్గు పోసి ఈ పండుగ వెళ్ళిన తర్వాత దాన్ని నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. మరియు మా సమస్యలు ఏంటంటే, మెయిన్ మాకు వాటర్ సమస్య బాగుంది. దాన్ని పరిష్కరించుకునేందుకు మేము చర్యలు తీసుకుంటున్నాం గ్రామ పంచాయతీ తరఫున. మరియు మా యొక్క వార్డు మెంబర్ల సహాయంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ ఏ సమస్య వచ్చినా మేము గ్రామ పంచాయతీలో ఒక ఫిర్యాదుల కోసం ఒక రిజిస్టర్ ఏర్పాటు చేయడం జరిగింది. వార్డు వైజ్గా తీసుకొని ప్రజలు ఏ సమస్య వచ్చినా, ఏది పారిశుద్ధ్యం కానీ, నీటి సమస్య కానీ, ప్లస్ వీధి లైట్ల సమస్య కానీ, ఇంకే సమస్య వచ్చినా సుధా వారు రిజిస్టర్లో రాసిపోతే దాన్ని మేము 2 రోజులలో ఆ యొక్క వార్డు మెంబర్లు పిలిచి మాట్లాడి ఆ యొక్క సమస్యను మేము పూర్తిగా సహకరించి మా యొక్క గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ అందరి మన్ననలు పొందాలని మా యొక్క ఎమ్మెల్యే గారికి మా యొక్క గ్రామంపై దృష్టి పెట్టి మాకు అత్యధిక నిధులు ఇస్తారని ఈ యొక్క TIME TV ద్వారా నేను మా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా. మాకు ప్రధాన సమస్యలు బొడ్రాయి నుండి శ్మశాన వాటి వరకు ఇంతవరకు లైట్ లేవు, కరెంట్ లేదు. ఇప్పుడు మేము గ్రామ పంచాయతీతో అక్కడే కడదాం అనుకుంటున్నాం. దానికి మా ఎమ్మెల్యే గారు సహకరిస్తున్నారు, అది సాధ్యమవుతుంది అనుకుంటున్నాం. ఇవాళనే మాకు కరెంటు వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళ సుద్ధా మేము రిపోర్ట్ చేయడం జరిగింది. మా గ్రామ పంచాయతీ తర్వాత తీర్మానం చేసి వారికి ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ ముందుకెళ్తూ మాకు చిన్న గ్రామ పంచాయతీ ఇది. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది, కొద్దిగానే వచ్చినాయి. అవి ఇంకో కొద్దిగా పెద్ద మొత్తంలో మా ఎమ్మెల్యే గారి సహకారంతో అందరికీ వచ్చేటట్లు చేస్తా ప్రతిదీ ఇక్కడ పక్షపాతం లేకుండా నిబద్ధతతో అందరి సహాయ సహకారాలతో ముందుకెళ్తూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ ఉత్తమ గ్రామ పంచాయతీ చేయాలనేది నా యొక్క కోరిక. అది మా నాన్న ఆశయంతో నేను ముందుకే వచ్చిన అది పక్కా నెరవేరుస్తా. అందరి సహాయ సహకారాలతోటి. ఇక్కడ పార్టీలు లేవు, పార్టీలు మొన్నటి వరకే ఉన్నాయి. మాకు పార్టీతో సంబంధం లేదు. అందరికీ ప్రతిదీ ఏది వచ్చినా ప్రజలకు చేరవేర్చే విధంగా కృషి చేస్తూ మా యొక్క పేరును రాష్ట్ర స్థాయిలో నిలబెడతానని ఈ సందర్భంగా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఓకేనా? ఇక్కడ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి
ఓకే, ఇది ప్రభుత్వ పాఠశాల గత 5 సంవత్సరాల నుంచి మేము ప్రయత్నం చేసినాం. నేను ఉప సర్పంచ్ ఉన్నప్పుడు సుద్ధా అది సాధ్యపడలే. ఈసారి పక్కా నేను మా సార్కు, మా ఇన్ఛార్జ్ సార్కు చెప్పడం జరిగింది. దీన్ని నెక్స్ట్ జూన్లో ఖచ్చితంగా పాఠశాలను పునరుద్ధరించి పిల్లలను తీసుకొచ్చి ఇంకో సార్లు పెట్టించుకొని మేము దీన్ని ముందుకు తీసుకెళ్తూ మాకు కావాల్సింది ఏంటంటే జనాలకు కావాల్సింది విద్య, వైద్యం. వైద్యం విషయంలో సుద్ధా ఏ సమస్య వచ్చినా మా దృష్టికి తీసుకెళ్తే దేన్ని ఏ రకంగానైనా మనం సహాయ సహకారాలు చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. మాకు సహాయ సహకారాలు చేసేందుకు మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. మాకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతిదీ గ్రామాలు అభివృద్ధి చెందాలనే తన సంకల్పంతో ముందుకెళ్తున్నాడు కాబట్టి ఆయన సహాయ సహకారాలతో మా ఊరిని అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను.
గ్రామస్తుల సపోర్ట్ ఎట్లుంది మీకు?
గ్రామస్తుల సపోర్ట్ మాకు సానుకూలంగానే ఉంది. అందరి సహాయ సహకారాలతోటి ముందుకెళ్తామని చెప్పి ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. అందరి సపోర్ట్ ఉంది.